వెలుగును ఎవరైనా ఆపగలరా? మెలకువలో నిద్రపోయేవాడిని ఎవరైనా లేపగలరా? తెలిసి తప్పులు చేసేవాడిని, బండ కట్టుకొని నీళ్ళల్లో దూకేవాడిని ఎవరైనా రక్షించగలరా? అహంతో ఉండే ఆడది, మూర్ఖత్వంతో ఉన్న మగాడు జీవితంలో ఏనాడైనా సుఖం పొందగలరా? అనుభవించలేని సుఖం, అందొచ్చినా ఉపయోగపడని కొడుకు, పరువు తీసేసే కూతురు, మూతి ముడిచి మెటికలు విరిసే భార్య, ఇవన్నీ దురదృష్టవంతునికి పట్టే రాజయోగాలు. ఒళ్ళు చూపించే ఆడది ఒళ్ళు చూపించే ఆడది ఇంటికి అంటిస్తుంది నిప్పు. తాగి తందనాలాడే మగాడు కొంపకు పట్టిస్తాడు నిష్ట దరిద్రపు తుప్పు. నీవు ధర్మాన్ని తప్పనంత వరకు దేవుడు నీకు దాస్యం చేస్తూనే ఉంటాడు. ధర్మం తప్పిన మరుక్షణం నీవు సైతానుకు బాంచన్ కాక తప్పదు. మనసు అదుపులో ఉంచుకో, ఇక తలెత్తుకొని తిరుగు. మనసుకు నువ్వు లొంగావో అది తప్పక నిన్ను ముంచి తీరుతుంది. నివురు గప్పిన నిప్పు, ఒళ్ళు బలిసి చేసే చీకటి తప్పు, విషాదం ముగింపుకు శ్రీకారాలు.